ఎక్కడ చూసినా కల్తీ కల్తీ. కల్తీని అడ్డుకోవడంలో అధికారులు విఫలమవుతూనే ఉన్నారు. తాజాగా బీర్లో చెత్తా చెదారం నిండి ఉన్న ఓ ఘటన మహబూబాబాద్ జిల్లాలో బయటపడింది. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని గంగా వైన్స్లో గ్రామానికి చెందిన అనిల్ అనే యువకుడు మొదటి ఏకాదశి పండుగ రోజు కావడంతో ఇంటికి బంధువులు వచ్చారు. అయితే ఆ యువకుడు మూడు కింగ్ ఫిషర్ బీర్లు బాటిళ్లను కొనుగోలు చేసి ఇంటికి తీసుకెళ్లాడు. బీర్ బాటిళ్లను ఓపెన్ చేస్తుండగా బాటిల్లో కుళ్ళిపోయిన దుర్వాసనతో పాటు చెత్త కనిపించింది. దీంతో షాపు వద్దకు వెళ్లి విషయాన్ని తెలిపాడు. కల్తీ మద్యంతో ప్రాణాలు పోతున్నాయని ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేపట్టాలని, కల్తీ మద్యం విక్రయిస్తున్న మద్యం షాపులపై చర్యలు తీసుకోవాలని బాధితుడు అనిల్ డిమాండ్ చేశాడు.
దీనికి దీనికి తేడా చూడన్న. మొన్న ఇద్దరు ఇద్దరు చనిపోయారు మొన్న. ఆడి కంపెనీ వాడు తప్ప అంటాడు, ఇక కంపెనీ వాడు కట్టిస్తాడు, వాడు కట్టి. ఇంటికాడ బంధువులు వచ్చారని ఒక బీరు తీసుకోపోదామని గంగా వైన్స్ దగ్గరికి రావడం జరిగింది. తీసుకున్నాక ఇంటికి తీసుకుపోయి చుట్టాల దగ్గర పెట్టి ఓపెన్ చేద్దామని చూసే లోపు మొత్తం కల్తీ గడవ కల్తీ కలిసి వాసన గుడుంబ వాసన వస్తుంది. ఇది వచ్చి మళ్ళీ గంగా వైన్స్ వాళ్ళని సిబ్బందిని అడిగితే మా తప్పేమి ఉండదు, అది కంపెనీ నుంచే, కంపెనీ తప్పే, కే కంపెనీ వాళ్ళదే తప్పు అని చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వారు తప్పించుకునే ప్రయత్నాలు చేయడం వల్ల ఇదివరకు మొన్న శ్రావణ్, ఆయన పేరు శ్రావణును పాష చనిపోవడం అట్లనే జరిగింది. కల్తీ మద్యం తాగి చనిపోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ ప్రాణం విలువ తిరిగి రానిది. ఇలాంటి బీర్లకు ఆశపడి తాగి యువత చెడిపోతుంది. బంధువుల కోసం తీసుకుపోయిన బీరు ఒకవేళ వాళ్ళు తాగుంటే వాళ్ళ పరిస్థితి విషమించి చనిపోవడం జరిగితే, వీడికి రావడం జరిగితే అప్పుడు ఏమనేటోళ్ళు వీళ్ళు, సీల్ తీసి ఉన్నది, మీరు ఎక్కడ కల్తీ కలిపిర్రు అని మమ్మల్ని మీద తోయడం జరుగుతుంది. ఇంతవరకు ఈ బీర్ సీల్ తీయడం సీల్ తీయలేదు. ఈ బీరుకు ఈ బీరుకు తేడా చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, ఎంత దారుణం అంటే ఇది బెల్లం వాసన వస్తుంది, బెల్లం పానకం వాసన వస్తుంది. ఇంకా చనిపోతే ప్రజలు చనిపోతే ఏమవుతుంది ఇట్లా? ఇలాంటిది గవర్నమెంట్ సాయంత్రం పూట పైపులు పెట్టి చెక్ చేసి.